Hi, welcome back to my channel. Mitra ఇంకా లక్ష్మి మిత్రాల పెళ్లి ఫోటో చూసుకొని ఇంకా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ప్రవీణ్ మిట్టల్తో చేసిన ద్రోహం గుర్తు చేసుకొని ఇంకా కోపంగా తన చేతిలో ఉన్న ఫోటో తీసుకొని గట్టిగా ఇంకా నేలకేసి కొడతాడు. ఇంకా వెంటనే అక్కడికి మనీషా, దేవయాని ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇంకా అరవింద ఎందుకురా ఏం చేస్తున్నావురా అని చెప్పి అంటుంది. ఇంకా ఇవన్నీ నాకు చేదు జ్ఞాపకాలు, మళ్ళీ మళ్ళీ నాకెందుకు గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. అరవింద ఇంకా అవన్నీ నీకు చేదు జ్ఞాపకాలేమో కానీ మాకు అవన్నీ ఉంచుకోవాల్సిన జ్ఞాపకాలు అని చెప్పి అంటుంది. చేదు జ్ఞాపకాలు కాదు మిత్ర, నువ్వు కూడా గుర్తుంచుకోవాల్సిన జ్ఞాపకాలు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మిత్ర నాకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయింది, అలాంటి దాన్ని నేను ఎందుకు గుర్తుంచుకోవాలి అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా అరవింద మేము మాత్రం మా కోడల్ని జీవితాంతం గుర్తు ఉంచుకోవాలనుకుంటున్నాము అని చెప్పి అనగానే ఇంకా మిత్ర అంటే నీకు కొడుకు కన్నా కోడలే ఎక్కువైపోయిందా అని చెప్పి అంటాడు. కోడలు బ్రతికి ఉంటే మీరు కూడా వెళ్ళి మీ కోడలతోనే బ్రతకండి, మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నారు అని చెప్పి ఇంకా మిత్ర కోపంగా అంటాడు. ఇంకా మిత్ర వెళ్ళిపోతుంటే ఇంకా వివేక్ ఎదురై అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటే, అరే తొందరగా కార్ తీరా మనం గెస్ట్ హౌస్కి వెళ్ళాలి అని చెప్పి మిత్ర అంటాడు. ఇప్పుడు గెస్ట్ హౌస్కి ఎందుకు అన్నయ్య అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా మిత్ర నువ్వు తీస్తావా కారు, నేను ఒక్కడనే వెళ్ళిపోనా అంటే సరే అన్నయ్య నేను కూడా వస్తానని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా అరవింద మిత్ర ఆగు అని చెప్పి పిలుస్తున్నా వినకుండా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనీషా ఇంకా అరవిందతో మీరు మిత్రని ఆదుకోవాలనుకుంటున్నారా, మిత్రతో ఆడుకోవాలనుకుంటున్నారా, ఎందుకు ఇష్టం లేని మనుషుల్ని పదే పదే గుర్తు చేస్తున్నారు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. మిత్ర సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేదనుకుంటా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అరవింద కోపంగా నోరుమూయి మనీషా, మిత్రని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా జయదేవ్ కూడా మనీషాతో మేము మిత్రని కని పెంచిన వాళ్ళం, మిత్రని మాకు బాగా చూసుకోవడం తెలుసు, నువ్వు నిన్న కాక మొన్న వచ్చిన దానివి, ఎలా చూసుకోవాలో మాకు తెలుసు కాబట్టి నువ్వు ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పి ఇంకా జయదేవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ పగిలిపోయిన ఫోటోని ఇంకా భాస్కర్ చూసి లక్ష్మి ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా లక్ష్మీయే మిత్రగారి భార్యనా, మరి నందన్ కుటుంబం కోడలైనా వీళ్ళకి ఎందుకు దూరంగా ఉంటుంది, వాళ్ళ పాపనే దత్తత తీసుకున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తన సొంత కూతుర్నే దత్తత తీసుకున్నారు, ఎందుకు భగవంతుడా వీళ్ళ రాతలు ఇలా రాసావు అని చెప్పి ఇంకా భాస్కర్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా మనీషా భాస్కర్ని గమనించి ఆంటీ ఒకసారి అటు చూడండి, భాస్కర్ ఆ ఫోటోని చూసి ఏదో ఆలోచిస్తున్నాడు, ఒకవేళ భాస్కర్ చెల్లిగా వెళ్ళింది ఈ లక్ష్మి అయి ఉంటుందా? దేవయాని నీకు అన్ని అనుమానాలే మనీషా అని చెప్పి అంటుంటే ఇది అనుమానమో నిజమో ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి ఇంకా భాస్కర్ దగ్గరికి వెళ్తారు. ఇంకా మనీషా ఎందుకు భాస్కర్ ఆ ఫోటోని అలా చూస్తున్నావు, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి నీకు తెలుసా అని అంటే ఇంకా అప్పుడు భాస్కర్ మిత్రగారి భార్య ఈవిడేనా అని చెప్పి అడుగుతాడు. మనీషా ఇంకా అవును అంటుంది. ఎందుకు నీకు లక్ష్మి ముందే తెలుసా, నీకేమైనా పరిచయం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా భాస్కర్ ఇంకా తన మనసులో అసలే మిత్రగారు లక్ష్మిని ఎంతగానో అసహించుకుంటున్నారు.
ఇప్పుడు లక్ష్మి కూతురు లక్కీ అని తెలిస్తే లక్కీని కూడా అసహించుకుంటారేమో, ప్రేమగా దగ్గరికి తీసుకోరేమో, అందుకే ఈ రహస్యం ఎవరికి చెప్పకూడదని చెప్పి ఇంకా భాస్కర్ తన మనసులో అనుకుంటాడు. భాస్కర్, నాకు తెలియదు మేడం, మీరేమో వైజాగ్లో ఉంటారు, నేను ఎక్కడో టీ ఎస్టేట్లో ఉంటాను, నాకు ఎలా తెలుస్తుంది, ఇంతకీ అసలు ఈవిడికి ఏమైంది అని చెప్పి ఇంకా భాస్కర్ అడుగుతాడు. ఇంకా మనీషా చనిపోయిందని చెప్పి అందరూ అనుకుంటున్నారు, కానీ నేను బ్రతికే ఉంది అనుకుంటున్నానని చెప్పి ఇంకా మనీషా అంటుంది. సరే మేడం అని చెప్పి ఇంకా భాస్కర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవయాని ఇప్పుడు భాస్కర్ చెల్లి లక్ష్మి కాదని తేలిపోయింది కదా అని చెప్పి అంటుంది. అది కాదంటీ, భాస్కర్ ఈ ఫోటో చూశాక తన మాటల్లో తడబాటు కనిపించింది, నాకు భాస్కర్ ఎందుకో అబద్ధం చెప్తున్నాడు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అర్జున్ వాళ్ళ అమ్మతో అసలు నాకు లక్ష్మికి మధ్యలో ఉన్న బంధం గురించి అసలు ఈరోజు తెలుసుకుంటాను అని చెప్పి అంటే వాళ్ళ అమ్మ ఇంకా అవును నేను కూడా ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా లక్ష్మి అటుగా వెళ్తా ఇంకా వాళ్ళని చూసి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అర్జున్ లక్ష్మిని ఆగమని చెప్పి అంటాడు. ఇంకా అర్జున్ లక్ష్మితో ఇన్ని రోజులు నీ బాధ్యత తీసుకున్నాను కదా, ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకోవాలనుకుంటున్నాను, అసలు నీకున్న సమస్యలు ఏంటి చెప్పవా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి ఇంకా నా గతం మీ దగ్గర దాచాలనుకోవట్లేదు, ఇంకా నా గతం మీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మికి ఫోన్ వస్తుంది. అర్జున్ గారు ఫోన్ మాట్లాడి వస్తానని చెప్పి ఇంకా లక్ష్మి పక్కకు వెళ్తుంది. ఏంటి వివేక్ అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా వివేక్ అన్నయ్య ఎంత చెప్పినా వినకుండా గెస్ట్ హౌస్కి వచ్చి బాగా తాగేస్తున్నాడు వదిన అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. నువ్వు కూడా అర్జెంటుగా ఇక్కడికి రావదిన అంటే ఏంటి వివేక్ నేను రావడం ఏంటంటే నువ్వు వస్తే నాకు ధైర్యంగా ఉంటుంది వదిన, అర్జెంటుగా నువ్వు ఇక్కడికి రా అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా లక్ష్మి అర్జున్ దగ్గరికి వచ్చి నాకు అర్జెంటు పని ఉంది, నేను మళ్ళీ వచ్చాక మీకు చెప్తాను అని చెప్పి ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అర్జున్ వాళ్ళ అమ్మతో చూసావమ్మా మనం ఎంత ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే ఎలా పట్టించుకోకుండా వెళ్ళిపోతుందో, ఒక్కొక్కసారి దగ్గరైనట్టు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మనల్ని దూరం పెడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వాళ్ళమ్మ లక్ష్మిని అపార్థం చేసుకోకు అర్జున్, మనల్ని అర్థం చేసుకుంది కాబట్టి తన గతం గురించి మనకి చెప్పాలనుకుంది చెప్తుంది, తనకి కొంత సమయం ఇద్దాము అని చెప్పి ఇంకా అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది. ఇప్పుడు లక్ష్మిని ఫాలో అవుతానని చెప్పి ఇంకా లక్ష్మి వెనకాలే అర్జున్ కూడా వెళ్తాడు. వివేక్ ఇంకా వద్దన్నయ్య తాగొద్దన్నా, నేను బ్రతకడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదురా, అందుకే నాకు గండాల మీద గండాలు పెడుతున్నాడు అని చెప్పి ఇంకా వినకుండా తాగేస్తూ ఉంటాడు మిత్ర. నన్ను ఆ గండాల నుంచి తప్పించడానికి లక్ష్మిని పుట్టించాడు, ఆ లక్ష్మి కూడా నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. వివేక్ ఏమో తన మనసులో అన్నయ్య వదిన్ని ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.